Hello hi welcome to Nanamma vantakalu. ఇవాళ మనం నేనేం వండుతున్నానంటే మసాలా వంకాయ అండి. బగారా వంకాయ అంటారు కొందరు, మసాలా వంకాయ అంటారు. అది నేను చేస్తున్నాను. దానికి ఏం పడతాయి, ఏమేమి పడతాయి అందరు చేసుకుంటారు కావచ్చు, కానీ నా పద్ధతి ఎట్లా ఉంటుంది, నేను ఎట్లా చేస్తాను, నేను ఏమేమి వేస్తానో చూడండి. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళి చూసుకుందాము వంకాయ మసాలాకు ఏమేమి పడతాయి అనేది చూపిస్తాయి. ఇది చాలా బాగుంటుందండి గ్రేవీ కర్రీ. కొందరు గుత్తి వంకాయ అంటే అది కొంచెం దగ్గరికి చేసుకుంటారు ఫ్రై లాగా. నేనైతే మసాలా వంకాయ అంటాము, ఈ సైడ్ మన తెలంగాణ సైడ్ బగారా వంకాయ అంటారు. చాలా బాగుంటుంది. దాన్ని బగారా వంకాయ అని ఎందుకంటే బగారా రైస్కి చాలా బాగుంటుందండి అది కాంబినేషను. అట్లానే వచ్చి ఉంటుంది దానికి ఆ పేరు బగారా వంకాయ అనేది. చూడండి ఇప్పుడు ఏమేమి పడతాయి, ఎట్లా చేస్తాను నేను అనేది ప్రాసెస్. ఇగో దీనికండి కొంచెము పల్లీలు పల్లీలు నువ్వులు నేను వేయించి పెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్లు, రెండు కలిపి మూడు స్పూన్లు వేసుకున్నానండి, మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు పల్లీలు కలిపి. ఒక చిన్న ఎండు కొబ్బరి చూసినా కొన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇంకా దీంట్లోకి ఆనియన్ పడుతుందండి. ఆనియన్ నేను కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి వేయించి పెట్టుకున్నాను నేను. ఇవి చల్లగా కావాలి కదా అని ఫస్ట్ వేయించాను నేను ఇవి. ఇంకా దీనికి వంకాయలు నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ వంకాయలకు ఈ మసాలా చేసుకుంటున్నాను. ఇంకా దాంట్లోకి ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక ఆనియన్, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి. ఇంకా చింతపండు వేసుకోవాలండి. కొంచెం చింతపండు నేను ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది మనం మసాలా గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం రసం తీసేసుకోవాలి, మిగతాది మనం కూర ఉడికేటప్పుడు మిగతాదంతా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మసాలాలో కొంచెం వేసి నేను గ్రైండ్ చేస్తాను. ఇంకా మసాలాలోకి ఉప్పు, కారము, ధనియాల పొడి, మసాలా పొడి అవన్నీ వేసేసి గ్రైండ్ చేస్తాను. నేను వేసేటప్పుడు ఏదెంత వేస్తా అనేది మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనం మసాలా గ్రైండ్ చేసుకుందాము. నేను జార్ తెచ్చి గ్రైండ్ చేస్తాను నేను. ఇప్పుడు ఈ డ్రై పౌడర్స్ అన్నీ ఇప్పుడు నేను ఇవి ఇందులో వేసేసిన చూసిండ్రు కదా, కొబ్బరి, నువ్వులు, పల్లీలు, ఇంత చిన్న ముక్క కొబ్బరి. ఇప్పుడు ఇవి ఇవి పౌడర్ అయిన తర్వాత మిగతా వేసేసుకుందాం మనం. ఇదిగోండి చూసిండ్రు కదా, పౌడర్ అయిపోయింది మంచిగా మనకు. ఇప్పుడు ఇందులో మనము ఆనియన్స్ వేస్తున్నాను. వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి మనం పచ్చిదనం పోయేంత వరకు.
చిన్న అల్లం ముక్క. చూడండి, ఒక నాలుగైదు ఎల్లిపాయలు, ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. కారము మీ ఇష్టం, మనం ఎంత తింటామో. కొన్ని కారాలు చాలా కారం ఉంటాయి, చూసేసుకోండి మీరు ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు కారము ఉప్పు అవన్నీ. నేను ఒక స్పూన్ వేసాను, వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. సాల్ట్ ఇది కొంచెం వన్ రెండు టీ స్పూన్లు వేసాను. మనకు చింతపండు ఉంది కదా, దానికి పడుతుంది అనిపిస్తుంది. ఇది ధనియా పౌడరు ఒక టీ స్పూను, కొంచెం వన్ అండ్ ఒకటి పావు వేసాను. దీంట్లోకి మసా ఇది కొంచెం మసాలా పొడి అండి, చాలా కొంచెం వేస్తున్నాను, చిటికెడు కూడా లేదు, కొద్దిగా. ఇది కూడా ఇష్టం అండి, వద్దు అనుకుంటే మానేయచ్చు. కొంచెం ఆ స్మెల్ కోసమని వేస్తాను నేను. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ఈ చింతపండు మనము ఇట్లా కొంచెం రసం తీసేసి కొంచెం వేసేసుకుందాం. ఇది మెదిగిపోతే మంచిగా పేస్ట్ లాగా వస్తుంది మనకు. వంకాయలో ఫిల్ చేసి వేసుకోవాలి. వంకాయలు ఇట్లా మనము నాలుగు భాగాలుగా కట్ చేసుకొని దాంట్లోకి మసాలా పెట్టి ఫిల్ చేసుకొని తాలింపులు వేసుకోవాలి. అట్లా అయితే మనకు మన వంకాయలకు మసాలా పడుతుంది, మంచిగా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ రసం ఇది ఇందులో వేస్తున్నాను. మిగతాది మనం కొంచెం ఎట్లా వాటర్ పడతాయి కదా, ఇది తర్వాత మనము చూసి ఇదంతా మిగతా రసం అంతా తీసేసుకొని కూర ఉడికేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొని వద్దాము. ఇదిగోండి, పేస్ట్ అయిపోయింది మంచిగా. ఇట్లా చాలా మెత్తగా మంచి పేస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకు కూరలో మనకు మంచిగా సాఫ్ట్గా వస్తుంది.
పేస్ట్ మాత్రం ఇట్లా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఫిల్ చేసుకుంటూ తాలింపు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఇప్పుడు వంకాయలు అవన్నీ మనం తాలింపు వేసుకుందాము. ఇవన్నీ సర్దేసుకొని ఇదిగోండి నేను స్టవ్ ఆన్ చేసుకొని ఇది గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ వేస్తున్నాను ఇప్పుడు. ఇది కొంచెము మనకు వంకాయలు వేగాలి ఇదంతా కదా, కొంచెం ఒక రెండు మూడు మూడు టీ స్పూన్ టేబుల్ స్పూన్లు వేసాను ఆయిల్. ఇదిగోండి కొంచెం షాజీరా, చాలా కొంచెం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్ తాలింపులు వేస్తున్నా, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి మనం అందులో వేసుకున్నాం కదా, చాలా కొంచెం అండి, పావు టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటున్నాను నేను. ఇది మీరు ఇంట్లో ఉన్నది కూడా వాడుకోవచ్చు, చాలామంది ఇంట్లో నిల్వ పెట్టుకుంటారు కదా అట్లా. కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ వేసాను. ఇందులో కొంచెం వేసుకున్నాను నేను, మీకు చూపెట్టలేదు మర్చిపోయినా. ఇందులో కొంచెం వేసిన పసుపు మసాలాలు. ఇప్పుడు ఈ స్టవ్ తగ్గించుకొని ఇప్పుడు మనం ఈ వంకాయలలో ఇది ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇవి మనము వేసే తాలింపులో వేసేదాకా మనం నీళ్ళలో, ఉప్పు నీళ్ళలోనే ఉంచుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి, బ్లాక్ కలర్ వస్తాయి, రెడ్డిష్గా అయిపోతాయి, టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకని ఎప్పుడైనా వంకాయలు మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. చూసిండ్రు కదా, ఇట్లా ఫిల్ చేసి ఇది ఆయిల్లో ఇప్పుడు మనం ఈ తాలింపులో వేసేసుకోవాలి ఒక్కొక్కటి.
ఇట్లా నాలుగు కట్ చేసుకున్నాం కదా, ఇందులో ఇట్లా ఫిల్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, ఈ వంకాయలను ఉట్టిగా నూనెలో వేసి తాలింపు అవి వేగాక ఈ మసాలా వేస్తారు. కానీ దానికి దీనికి టేస్ట్ చాలా తేడా ఉంటుంది. వంకాయలు కూడా మీరు సాధ్యమైనంత వరకు ఇట్లా చిన్నవి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక్కొక్కటి ఇట్లా ఫిల్ చేసుకుంటూ ఇదిగోండి చూసిండ్రు కదా, మంచిగా మనకు ఇట్లా వంకాయలన్నీ తాలింపు ఇట్లా వేసాను. ఇప్పుడు మూత పెట్టి కొంచెం ఒక రెండు నిమిషాలు వీటిని మగ్గిద్దాం. ఇట్లా ఇది మూత పెట్టేద్దాం. అన్నీ వరుసగా ఇట్లా మనకు తాలింపులో ఇట్లా వచ్చేటట్టు కొద్దిగా వెడల్పున్న గిన్నెలోనే వండుకోవాలి. ఇట్లా మూత పెట్టేసి వీటిని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం ఆయిల్లో. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేకుంటే మసాలా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మూత తీసేసి చూద్దాం. ఇప్పుడు తిప్పేద్దాం కొంచెం. చూసిండ్రు కదా, మనం ఇప్పుడు తిప్పాము. తిప్పి ఒక రెండు నిమిషాలు దీన్ని ఇటు సైడ్ కూడా ఉంచి మనము ఇప్పుడు దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక టూ మినిట్స్. ఇదిగో చూడండి, ఇంకా చూస్తుండ్రు కదా, మనకు మసాలాలో మంచిగా వంకాయలన్నీ ఇట్లా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము ఇంకా కొంచెం చింతపండు రసం ఉంది కదా, అది ఇది అన్నీ ఇట్లా యాడ్ చేసుకుందాం అంతా.
ఇప్పుడు ఈ మసాలాలో ఇవి మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం నేను బెల్లం వేస్తున్నాను, బెల్లం పౌడరు. ఇది వేస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. తక్కువ తినాలి, తక్కువ వేసుకోవచ్చు. నేను ఒక రెండు టీ స్పూన్లు వేసాను పౌడరు. ఇది జీలకర్ర మెంతులు పేడ పౌడర్, ఇది వేయించి చేసుకున్న పౌడరు. ఇది కూడా కొంచెం వేసేద్దాము ఇంత. ఈ రెండింటితో ఏంటంటే మెంతిపిండి ఇవి ఉంటాయి కదా, వీటితో టేస్ట్ చాలా పెరుగుతుంది ఇది. ఇంకా దీంట్లో ఇప్పుడు మనం ఏం వేసేది లేదు, ఇప్పుడు ఉడకనిద్దాం. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వంకాయలు ఉడకాలి కదా మనకు, కొంచెం నూనెలో ఫ్రై అయినాయి కానీ ఇప్పుడు ఉడకనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో ఉడికిద్దాం. ఇది మూత తీసి చూసుకుందాం ఒకసారి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. కొంచెం ఆయిల్ కూడా పైకి తేలింది. మనం వంకాయ ఉడికిందా లేదా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి కాయ. కొంచెం వాటర్ కూడా పట్టేటట్టున్నాయి, కొద్దిగా యాడ్ చేసుకుందాము. దగ్గరికి వచ్చేసింది. కాయ ఉడకకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది మనకు. మంచిగా ఉడకాలి. కొంచెం ఒక పావు కప్పు యాడ్ చేసాను వాటర్. మనం అంటే మనకు ఎంత లూజ్ కావాలో అది యాడ్ చేసుకోవచ్చు. చల్లగా అయితే ఏమవుతుందంటే దగ్గరికి వచ్చేస్తుంది మళ్ళీ కర్రీ. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు, మూడు నాలుగు నిమిషాలు ఉడకనిద్దాం.
చూసుకోండి, మన కూర రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఆయిల్ కూడా కొంచెం పైకి అంతా వచ్చేసింది. మనకు కూర అయ్యింది అనడానికి నిదర్శనం అది. ఓకే, ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది. మనం వేరే డిష్లోకి ఇంకా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఎట్లా ఉందో నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఇది చూసిండ్రు కదా మన వంకాయ కూర, వంకాయ మసాలా బగారా వంకాయ రెడీ. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చూసి చెప్పాలా. చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూస్తేనే తినబుద్ధి అయ్యేట్టుగా ఉంది. వంకాయ కూర ఎవరికైనా నచ్చుతుంది. చాలామందికి వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అనుకుంటా. నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. ఇది రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. చపాతీలో కూడా తినొచ్చు. చాలా బాగుందండి. ఇంకా ఏం పట్టదు, మనం వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా చాలా బాగుంది. మీరు కూడా చేయండి. అందరు చేస్తారు కావచ్చు, నేనైతే ఈ పద్ధతిలో చేస్తాను. మీరు కూడా కావాలంటే ఇట్లానే చేసుకోవచ్చు. చేసుకోండి, టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూసిండ్రు కదా మన వంకాయ. Thank you.